రైట్, నమస్తే అండి తెలుగు ప్రజలకు. ప్రసన్న హరికృష్ణపై తప్పుడు ప్రచారం చేస్తున్న అంజిరెడ్డి, నరేందర్ రెడ్డి. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఎన్నడూ లేని విధంగా ఎవ్వరి మీద లేకుండా ఒక prasanna harikrishna మీదనే పట్టభద్రుల తరపున అనేక మంది ఎమ్మెల్సీకి పోటీ చేస్తే అందరు సూపర్ అట, ఒక prasanna harikrishna బ్యాడ్ అని చెప్పేసి అసత్య ప్రచారం చేస్తున్నారు నరేందర్ రెడ్డి, అదేవిధంగా అంజిరెడ్డి. సోషల్ మీడియా అంటే రేపే ఓటింగ్, మళ్ళీ ఇన్ని సంవత్సరాలలో లేని ఎన్నికలు రేపు అనగానే మొదలుపెట్టి డింగాన్ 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 డింగాన్. ఎలుక తోలు తెచ్చి ఎన్ని నాళ్ళు ఉతికినా అది నలుపు నలుపే కానీ తెలుపు కాదన్నట్టు మీరు అంజిరెడ్డిని నరేందర్ రెడ్డిని ఎన్ని రోజులు లేపుదామని జాకీలు పెట్టి లేపినా వాళ్ళు లేవ్వరు. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే కుదరదు. వాళ్ళు ఏదైనా మంచి పనులు చేయాల్సి వస్తే గతంలోనే చేసుంటే ఒక బీసీ బిడ్డ, ఒక బలహీన వర్గాల బిడ్డ, ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి జాబుకు రిజైన్ చేసి వస్తే అయిన మీద పడి సోషల్ మీడియాలో టెన్ టీవీలో అని కొంచెం సేపు, తొలి వెలుగని ఇంకా కొద్దిసేపు వస్తుంది అంటే అక్కడ తెలిసిపోతుంది ఫేక్ న్యూస్ అని. మళ్ళీ ఖమ్మం జిల్లా వాసి పట్టుబడితే ఈయన కరీంనగర్ బిడ్డ, ఈయనను పట్టుకొని ఏదేదో డింగాన్ డింగాన్ ఎలక్షన్ రేపనంగానే వస్తాయి ఇట్లాంటి ఫేక్ న్యూస్లు. పట్టభద్రులు అమాయకులు కాదు, అజ్ఞానులు కారు. ఎవడు ఫేక్ న్యూస్ చేస్తున్నాడు, ఏమేం చేస్తున్నారు అనేది పట్టభద్రులకు అన్నీ తెలుసు. పట్టభద్రులే తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. ఈ విష ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని, ఈ దుష్ప్రచారాన్ని ఎండగట్టాల్సిందిగా పట్టభద్రులకు విజ్ఞప్తి చేస్తూ ప్రసన్న హరికృష్ణకు, ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులకు వీళ్ళిద్దరికి అంజిరెడ్డికి నరేందర్ రెడ్డికి నక్కకు నాగలోకం అనుకున్నంత తేడా ఉంది. లక్షలాది మందికి ఒక్క రూపాయికే విన్నర్స్ ఆన్లైన్ ద్వారా పోటీ పరీక్షలకు కోచింగ్ ఇచ్చిన ఘనత ప్రసన్న హరికృష్ణది. అన్ని పోటీ పరీక్షలకు group one, group two, group three, group four, D S C, TET, banking, Gurukula, J L, D L, ఏ జాబ్కైనా ఒక్క రూపాయికే పోటీ పరీక్షలకు అన్ని సబ్జెక్టులు పెట్టిన, అన్ని సబ్జెక్టులు చెప్పిన ఘనత, చెప్పించిన ఘనత prasanna harikrishna గారిది. వీళ్ళు ఏం చేసిరండి నిరుద్యోగులకు? ఉద్యోగుల తరపున కొట్లాడిన వ్యక్తి prasanna harikrishna గారు. పేదరికం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగిన ఒక వ్యక్తిని ఒంటరి చేసి ఇవాళ వాళ్ళు కోట్లాది రూపాయలు పెట్టి సోషల్ మీడియా ద్వారా అన్ని ఛానళ్లను, పత్రికలను గుప్పిట్లో పెట్టుకొని ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తి మీద ఇంత దుష్ప్రచారం చేస్తే బీసీలకు రోషన్ లేదా? బీసీలకు రక్తం మరగట్లేదా? మీకు చిన్న కథ చెప్తానండి బీసీలకు. మొన్న కరీంనగర్ వెళ్ళిన, అక్కడ గీతాభవన్ దగ్గరికి వెళ్ళిన, ఛాయ్ తాగుతున్నా, బయటకు వచ్చిన, ఒక కుక్క పడుకొని రోడ్డు పక్కకు ములుగుతా ఉంది, కుయ్యు కుయ్యు అంటుంది. ఏమైంది కుక్క ములుగుతున్నావు అని నేను అడిగిన. అడిగితే చెప్తలే, చెప్పు చెప్పు ఏమైంది చెప్పు అంటే, ఏ కొంచెం నొప్పిగా ఉంది అంటుంది. ఏమైంది ఏమైంది అంటే, నేను ఇట్లా పడుకున్నా కదా, బొత్తకు ఇగో ఇట్లా పెన్ను లెక్క ఒక మొల ఉంది కింద కుచ్చింది, అది బాగా నొప్పేస్తుంది అని చెప్పి కుక్క చెప్పింది. అరే నాకు విచిత్రం అనిపించి, కుక్క కుక్క నీకు అంత నొప్పి అయినప్పుడు అంత ములుగుతున్నావు, ఉయ్ అంటున్నావు కదా, ఈ ములిగే బదులు లేచి వెళ్ళిపోతే ఆ నొప్పి బాధ తప్పుతుంది కదా కుక్క అంటే, ఆ కుక్క ఏమన్నా తెలుసా, నాకు ఈ నొప్పే సమ్మగుంది అంటుంది. అంటే కుక్క నొప్పి సమ్మగుంది అన్న తర్వాత నేను షాక్ అయిపోయినా. నొప్పి లేస్తే వెళ్ళిపోవాలి కుక్క, నీకు తెలియదు, అది రేపు ఇంజూర్ అవుతుంది, తర్వాత సెప్టిక్ అవుతుంది, అన్ని మొత్తము బొత్తనే కట్ చేయాల్సి వస్తుంది, చచ్చిపోతావని చెప్తే అప్పుడు ఆ కుక్క లేచి వెళ్ళిపోయింది. ఎందుకు ఈ స్టోరీ చెప్తున్నా అంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలను తొక్కుతున్నారు, బీసీలకు మొలలు గుచ్చినట్టు కుచ్చుతున్నారు, బీసీలకు ఒక ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వట్లేదు పట్టభద్రులలో. అయినా కానీ కార్పొరేషన్లు చైర్మన్ లేవు, ఎమ్మెల్యే టికెట్లు లేవు, ఎంపీ టికెట్లు లేవు, బీసీ కార్పొరేషన్ కింద లోన్లు లేవు, ఫీజు రింబర్స్మెంట్ కింద లక్ష రూపాయలకు కేవలం థర్టీ పర్సెంటే ఇస్తున్నారు. ఇట్లా అనేక బీసీలు, సంచార జాతులు, గంగిరెద్దులు, వడ్డెరలు, రజకలు, విశ్వకర్మలు, కుమ్మరి, కమ్మరి, పద్మశాలి, ముదిరాజు, యాదవ, కుర్మ, పెరిక, గంగపుత్ర, మున్నూరు కాపు, గౌడు, పద్మశాలి, ఇట్లా అనేక కులాలను ఒక్క జిల్లా అధ్యక్ష పోస్ట్ ఇవ్వాలి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ. అంటే ఇంత తొక్కుతున్నా, ఇంత మొలలు గుచ్చుతున్నా లేచి వెళ్ళిపోకుండా ఇంకా వాళ్ళకే ఓట్లు వేయించి వాళ్ళకే ఓట్లు వేయించి ఇంకా బానిసత్వం చేద్దామా? లేచి వెళ్ళిపోవాలన్నా వద్దా? ఒక్క ఒకే ఒక వ్యక్తి వచ్చిండు, prasanna harikrishna. నేను బీసీల తరపున కొట్లాడతా, బలహీన వర్గాల తరపున కొట్లాడతా, బీసీలకు జనాభా ప్రకారం విద్యలో లేదు, వైద్యంలో లేదు, రాజకీయంలో లేదు, ఎక్కడ కూడా జనాభా ప్రకారం లేదు, కొట్లాడదాం అందరం కలిసి అని వస్తే ఉన్న ఒకే ఒక ఒకే ఒక ఓపును తొక్కడానికి ఇంత దుష్ప్రచారం చేస్తున్నారు నరేందర్ రెడ్డి, మరి అదేవిధంగా అంజిరెడ్డి అనుచరులని మనకు వినబడుతుంది. ఎందుకంటే వాళ్ళకే అవసరం. ఇంతమంది అభ్యర్థులు ఉండగా ఒక prasanna harikrishna మీదనే ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ఆయన గెలుస్తున్నాడు, ఖచ్చితంగా గెలుస్తున్నాడు. నేను కరీంనగర్ వెళ్ళినా, కామారెడ్డి వెళ్ళినా, చిక్కడపల్లి లైబ్రరీ వెళ్ళినా, ఓయూ లైబ్రరీ వెళ్ళినా, అన్ని జిల్లాలలో తిరిగినా మాట్లాడితే ఎక్కడ చూసినా మోత మోగిపోతుంది. ఒకటే పేరు, ఏం పేరు అంటే అది prasanna harikrishna.
ఇది తట్టుకోలేక అంజిరెడ్డి అన్నోళ్ళు అనుచరులు, నరేందర్ రెడ్డి అన్న అనుచరులు, వీళ్ళు వేల కోట్లు ఉన్నోళ్ళు, వీళ్ళేం పేదోళ్ళు కారు. వీళ్ళు ఎక్కడ ఎవరికి టీచింగ్ చక్కగా చేసింది లేదు, నిరుద్యోగుల తరపున మాట్లాడింది లేదు, ఎవరికి ఒక ఆన్లైన్ కోచింగ్ ద్వారా ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు కారు. అయినా కానీ దొడ్డి దారిన గెలవాలని చెప్పి ఇట్లా చేస్తూ ఉంటే మరి బీసీలందరూ ఇప్పటికైనా తిరుగుబాటు చేయాలి, ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా ఉండాలి. ఈ వీడియోను అందరికీ బీసీలందరికీ షేర్ చేయాలి. ఈయనేమంటుండవు అంజిరెడ్డి వాళ్ళు నరేంద్ర మోడీని చూసి మాకు ఓటేయండ్రు అంటారు. మళ్ళీ వీళ్ళు నరేందర్ రెడ్డి వాళ్ళు రాహుల్ గాంధీ ముఖం చూసి మాకు ఓటేయరు అంటారు. మరి అంటే అంజిరెడ్డి అన్నకు నరేందర్ రెడ్డి అన్నకు ముఖం లేదా? ఇంకా ఎన్నొత్తులేయాలి మోడీ ముఖం చూసి, ఇంకెన్నొత్తులేయాలి రాహుల్ గాంధీ ముఖం చూసి? మీరెందుకు మంచి క్యాండిడేట్లను పెట్టలేదు? మీరెందుకు బీసీ క్యాండిడేట్లకు మంచోళ్లకు ఎందుకు ఇయ్యలేదు బీజేపీ కాంగ్రెస్ అని నేను అడుగుతున్నా. మేమేమంటున్నామంటే మేము డైరెక్ట్ prasanna harikrishna ముఖం చూసేటండి మంచి అభ్యర్థి అని చెప్తున్నాం. వాళ్ళేమో మోడీ ముఖం చూసి రాహుల్ గాంధీ ముఖం చూసి అంటారు. మోడీ ముఖం చూసి ఎనిమిది ఎంపీ సీట్లు బీజేపీకి ఇచ్చినాం, ఎనిమిది రాహుల్ గాంధీకి ఇచ్చారు. రాహుల్ గాంధీ ముఖం చూసి ఇంకా సరిపోవా? ఇంకెందుకు వేయాలి? ఇంకెన్ని ఎంతకాలం? ఒక్క బీసీ బిడ్డకు, బలహీన వర్గాల బిడ్డకు ప్రతి ఒక్క బీసీ ఓటేయాలి. రెడ్డి మంచి రెడ్డిలందరూ కూడా ప్రసన్న హరికృష్ణకు ఓటేయాలి. చాలామంది ప్రసన్న హరికృష్ణకు రెడ్డిలు సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన వ్యక్తి. నేను టోటల్ ఎంక్వైరీ చేసిన మంచి మనసున్న వ్యక్తి కాబట్టి నేను ఒకటే ఛాలెంజ్ విసురుతున్నా అంజిరెడ్డికి కానీ నరేంద్ర రెడ్డి కానీ, prasanna harikrishna ఒక్క రూపాయి వంచకుండా ఈ రేపు ఓటింగ్ జరుపుతాడు, ఆయన సిద్ధంగా ఉన్నాడు. prasanna harikrishna ఒక్క రూపాయి వంచడు, అంజిరెడ్డి అన్న మీరు ఒక్క రూపాయి వంచకుండా ఓటింగ్కి వెళ్తారని అడుగుతున్నా. అదేవిధంగా నరేందర్ రెడ్డి అన్న ఒక్క రూపాయి వంచకుండా నువ్వు ఎన్నికల్లోకి వెళ్తావా? ఓటర్లకు ఒక్క రూపాయి వంచకుండా నరేందర్ రెడ్డి అన్న అంజిరెడ్డి అన్న వెళ్తారా? ఈ ఛాలెంజ్కి సిద్ధమా? మీరు నిజంగా నిజాయితీ పరులైతే, మంచోళ్ళు అయితే రేపు జరిగే ఎన్నికల్లో ఒక్క రూపాయి ఓటు వంచకుండా మీరు వెళ్ళండి చూద్దాం. ఇదా దుష్ప్రచారం. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కబ్జాకోర్లు, దొంగలు, ముఠాకోర్లు, గంజాయి అమ్మేటోళ్ళు, రేపు చేసేటోళ్ళు, మర్డర్ చేసేటోళ్ళు అనేక మంది ఉండంగా వాళ్ళందరిని వదిలేసి prasanna harikrishna ఎంబట పడ్డారంటే మీ ఓటమిని ఒప్పుకున్నారు. ఇంతసేపు నేను అనుకున్నా prasanna harikrishna రెండో రౌండ్లో గెలుస్తాడు అనుకున్నా. ఇప్పుడు ఈ దుష్ప్రచారంతో పట్టభద్రులందరూ మాకు ఫోన్లు చేస్తుర్రు, మెసేజ్లు చేస్తుర్రు. అయ్యో పాపం, ఒక బలహీన వర్గాల బిడ్డ సంవత్సరం నుంచి నాలుగు జిల్లాలు తిరుగుతుంటే ఆయన మీద విష ప్రచారం చేస్తుర్రు. మొదటి ప్రాధాన్యత ఓటులోనే ప్రసన్న హరికృష్ణను గెలిపిస్తాం. లక్షకు పైగా మొదటి రౌండ్లోనే ప్రసన్న హరికృష్ణకు ఓటేసి ఈ ప్రధాన పార్టీలు ఇక నుంచి బీసీలకు టికెట్లు ఇవ్వాలి, బీసీలను పట్టించుకోవాలి. అందుకనే బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీలు ముఖ్యమంత్రులు కావాలి. అవి కావాలంటే prasanna harikrishna గెలవాలి, ఇది గెలవాలంటే ప్రధాన పార్టీలు బీసీలను చిన్న చూపు చూస్తున్నాయి, బీసీలను తొక్కుతున్నారు. తొక్కితే తొక్కించుకోవడానికి, గిల్లితే గిల్లించుకోవడానికి. పోకిరి సినిమాలో ప్రకాష్ రాజ్ అంటాడు, అమ్మాయిని గిల్లి గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు అంటాడు. మరి బీసీలు గిల్లితే గిల్లించుకుంటారా, తొక్కితే తొక్కించుకుంటారా? పోకిరి సినిమాలో సినిమా హీరోయిన్ల లెక్కన బీసీలు అంటే ఇంత చూ చిన్న చూపా? అక్కడ పోకిరిలో ప్రకాష్ రాజ్ అన్నట్టు ఇప్పుడు నరేందర్ రెడ్డి, అంజిరెడ్డి అంటున్నారు, తొక్కితే తొక్కించుకోవాలరా, గిల్లితే గిల్లించుకోవాలా, అరవకూడదు. పేపర్లు మయ్యే, ఛానళ్ళు మయ్యే, మేము ఎంతైనా ప్రమోషన్ ఎంతైనా దుష్ప్రచారం చేస్తుంటారు. బీసీలారా ఇన్ని రోజులు ధర్నాలు రాస్తారోకలు చేసారు. ఇప్పుడు ఈ ఒక్క ఇరవై నాలుగు గంటలు దయచేసి మొత్తం ఈ విష ప్రచారాన్ని తిప్పికొట్టి prasanna harikrishna గారిని ఆలోచించండి, మంచి వ్యక్తి, ఆయన మీద దుష్ప్రచారాన్ని, ఆయన మీద విష ప్రచారాన్ని తిప్పి కొట్టవలసిందిగా బీసీలకు, మేధావులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, టీచర్లకు, ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రైవేట్ టీచర్లకు ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.